చుక్కకూర అండి, ఉడకబెట్టుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ చాలు అన్నమాట. తర్వాత చికెన్ వేయాలి. సాల్ట్ వేయాలి. ఇప్పుడు చుక్కకూర కూడా కలిపి వేసుకోవాలి. చుక్కకూర కూడా సాల్ట్ పడుతుంది కదా. కారం, ఈ కారం ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్. టమాటాలు ఒక టమాటా కూడా వేసుకోవాలి. ఇది చుక్కకూరది. Garam Masala, వాటర్ వేసుకోవాలి. చుక్కకూర వేసేస్తున్నాను. నాలుగు గరిటెలు, హాఫ్ కేజీ చికెన్ ఇది. హాఫ్ కేజీ చికెన్కి ఐదు చుక్కకూర కట్టలు. పుల్ల పుల్లగా సూపర్ ఉంది.